తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
దైవాన్ని నమ్మిన వానికి దైవాన్ని నమ్మని వానికి గల భేదాన్ని కవి ఈ పద్యంలో చక్కగా విశదీకరిస్తున్నాడు. కందుకము వోలె సుజనుడు క్రిందంబడి మగుడ మీది గిన్నెగయుజుమీ మందుడు మృత్పిండము వలె క్రిందంబడి అడగియుండు కృపణత్వమునన్. బంతి కింద పడి మళ్ళీ పైకి ఎగిరిన విధముగా దైవాన్ని నమ్ముకున్నవాడు హీనస్థితిని పొందినా తిరిగి వెంటనే ఉన్నత స్థితిని పొందుతాడు. దైవాన్ని నమ్మని వాడు మట్టి ముద్ద కింద పడి అట్లే ఉండినట్లుగా హీనస్థితిని పొంది అట్లే ఉంటాడు, కానీ మళ్ళీ ఉచ్చస్థితిని పొందడు. పురుషకారం కన్నా దైవమే గొప్పదనే విషయాన్ని ఇంతకు ముందు చెప్పబడింది. దైవాన్ని నమ్ముకున్న వానికి ఒకప్పుడు హీనస్థితి పొందినా బంతి మాదిరిగా తిరిగి ఉన్న స్థితిని పొందుతాడు. పురుషకారాన్నే నమ్ముతూ దైవాన్ని నమ్మని వాడు హీనస్థితిని పొంది అట్లే ఉంటాడు, కానీ ఉచ్చస్థితిని పొందజాలడు అని భావం. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.